మమత, నిన్న గా ఫ్రిడ్జ్లో పెట్టిన బీర్ తేపోయే, తలకాయ అంతా నొచ్చి పాడైతుంది.
మరి నా రూమ్లో పెట్టి నా నైటీ వద్దా నీకు?
ఎందుకే మీద పోసుకోనా?
మాసాల్తి నా నైంటీ తాగితేనే కిక్కెక్కుతుంది.
నీది కడుపులో కాలుతుందే.
నీ సల్లడి బీర్లు తాగితే ఎన్ని తాగినా తాగినట్టు అనిపించదే.
ఓ వచ్చిందమ్మా వయ్యారి. మా అవ్వగారి ఇంటికత్తే కాటన్ బీర్లు తాగుతాడే, మీ ఇంటికత్తే 90కే అవుట్ అవుతాడా అని.
అమ్మ నీ అమ్మ, వీళ్ళు మళ్ళీ ఏదో చేస్తట్టున్నారు కదా. చిని ఎవ నా బతుకు పడగను.
నా ఇంటికి వస్తే నా మొగుడు నన్ను చూసుకుంటేనే ఫుల్ బాటిల్ తాగుతాడే.
ఓ నువ్వు పెద్ద కౌసు ముక్క, నిన్ను కొరుక్కుంటూ ఫుల్ బాటిల్ తాగుతాడా ఈ మొగోడు?
అబ్బో నీ అవ్వయ్యా, ఎంగిల్ చెత్తను కాకినే కొట్టరు. అసంటిది ఈ మొగానికి కాటన్ బీర్ తెచ్చినా నేను అలా మొక్కం దానా?
ఓ నీ అయ్యవ పిల్లికి బిచ్చమయ్యారు, అసొంటిది ఫుల్ బాటిల్ తెచ్చిర్రా అని కప్ప ముఖం దానా. మళ్ళా మాట్లాడనీకి మానమని ఉండాలి.
నన్ను గవన్ని మాటలు అంటా అంటే చూస్తా ఉంటావేంద్రా చిన్నక్కల మొక్కపోవడం.
మమత, ఉత్తగా లొల్లి ఎందుకు ఎడతానవే? సప్పుడేకుంటారా జరా.
ఓ ముంగిస మొక్కపోడా, నన్నంటున్నావు, అదంటే ఏం లేదా?
అరే నేనేమంటున్నానే మమత, లొల్లి ఎందుకే అంటన్నా, లొల్లి పెట్టుకోకుర్రే.
నా జోలికత్తే దాని సిక్కెంటికలు కోత్తా, నువ్వు చెప్పు దానికి.
నేను అట్టిగుంటానానే, గుడ్లు వీకి గోటీలు ఆడతా.
ఆ నేనేమైనా ఉత్తగుంటానే, ఫుట్బాల్ ఆడతా.
నకరాలు చేస్తానా నరాలు వీకి గిటార్ వాయిస్తా.
నేనేమైనా ఉత్తగుంటానే, నెత్తెంటికలు వీకి సిక్కెంటికలోనికి ఇత్తా.
అవే బోలు నీ మీదేసి చంపుతానే.
నువ్వు చంపేదాకా నేను చూస్తానానే. ఓ మోరదొప్పు ముండ కొడుక, అదన్ని మాటలు అంటే చూస్తున్నవేరా? అద్దంటే దాన్ని చేసుకుంటివి, నీ తారదెంప, నీ కండ్లు కాకులు ఓడవా, నిన్ను చెట్టుకెట్టా బుట్టకెట్టా.
నా మొగన్ని గన్ని మాటలంటావా అనే నువ్వు?
నీకేమో కూడా నేను నాకు కాదా?
అవునానే నీ అవ్వ తల్లి, నా మొగడే వాడు, నీ మొగడని ముడుతున్నవే ఏందే నువ్వు?
నేను కూడా చేసుకున్నాను నీ లెక్కనే.
అంటే నువ్వు చేసుకుంటే ఫస్ట్ నాకు రైట్స్ ఉంటాయి. ఏం డ్రామా చేస్తున్నావా నే నువ్వు? చల్.
మమత, మమత అద్దే కొట్టుకోకుర్రే. ఓ మమత జర కొట్టుకోకుర్రే. అరే అయ్యో అయ్యో, అరే అయ్యో కొట్టుకోకుర్రే మమత, మమత, ఓ మమత. అబ్బో మీ అవ్వ కడుపులు కాడ మీరు కొట్టుకొని నన్ను ఎత్తురేంది? అబ్బో నడు విరిగినట్టుంది బాధ్యనే. అబ్బో అబ్బో అబ్బో.
ఏమ్రా రాజుగా, ఏమైంది?
ఏం లేదు కానీ అవరా నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
నేనారా, నీ ఇద్దరు పిల్లలు తలగబడి నిన్ను బాత్తాను చూడు, దానికన్నా ముందే వచ్చిన.
దెబ్బలు గట్టి తగినట్టున్నాయి గారా.
చూసినావారా? అబ్బో ఏం కొట్టుడు కొట్టిర్రు అబ్బని బాంచనే. ఒక్క నూకు నూకుతే నడుము లేకుండా అయిందిరా. అమ్మా అబ్బా.
మూడు బజార్ల కాడ ఏతులు కొట్టుడు కాదురా, పిల్లల్ని ఎట్లా కంటలు పెట్టుకో తెలుసుకో. వాళ్ళు నీళ్ళు అనుడు కాదు, ముందు నువ్వు ఎట్లన్నా తెలుసుకో. చూసినావా నీ ఒళ్ళు ఎట్లా ఊనమైందో?
ఏమో తీరా ఎట్లనో అయింది కానీ, అరే ఈ దెబ్బలకు ఇంత సుక్కపడింది మనసును పట్టదురా. పోదామా రా 90?
పా, ఆ తిరుపతి గౌడుకు లొట్టి కళ్ళు చెప్పిన.
పారా. అబ్బో అబ్బా అబ్బో అమ్మా.
ఏతులు కొట్టుడు పని చేయి.